హలో, చెప్పాను కదా కుదరదని. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఆ? ఒక్కసారి చెప్తే అయిపోతుంది. కుదరదంటే కుదరదు అంతే. ఓకే.
సార్.
చెప్పు.
ఎవరు సార్?
ఏంట్రా? సివి రావు గారని ఆయన ఫైల్ ఉంది, ఆర్మీ ఫైల్. దాని మీద సంతకాలు చేయాలి. అందరూ పైకి పంపించాలంటే డబ్బులు కావాల్సిందే కదా. నేనైతే డబ్బులు తీసుకోను.
అవును సార్. అవును సార్.
పైకి ఈ ఫైల్ పోవాలి అంటే డబ్బులు కావాల్సిందే.
అవును సార్.
అదే చెప్పాను, చెప్తే వినడం లేదు. నీకు తెలుసు కదా. పోనీలే, చాయ్ తీసుకురా, తలకాయ వస్తుంది.
సార్, మొన్న మీరు లంచం తీసుకొని జాబ్ నుంచి సస్పెండ్ అయ్యారు కదా సార్?
అవురా.
మళ్ళీ ఎలాగ ఉద్యోగం సంపాదించారు సార్?
దానికి ఏముందిరా, మళ్ళీ లంచం ఇచ్చి జాబ్లో ఎక్కాను.
వేసేసాడు, బాగా వేసేసాడు.
Please like, share and subscribe my channel.